హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలనుకుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంత సపోర్ట్గా ఉంటుంది. అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంతో సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్లు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మనం ఇప్పుడు వెళ్ళి ఉదయాన్నే దేవుడి సన్నిధిలో పరిచర్య చేయాలి వంటలో. ఈరోజు 31st కదా, నైట్ అంతా కూడా నిద్ర ఉండదు. వచ్చినప్పటికే 1 గంట 2 అయిపోయింది, ఇంకా నిద్ర లేదు. కానీ దేవుడి కంటే ముందు మనం కాదు, కానీ దేవుడే ముందు పరిచర్యలో. అదండి, ఇప్పుడు బ్రష్ చేసేసుకుని వెళ్ళడమే. ఇదిగోండి బ్రష్. ఇప్పుడు తోమేసుకున్న కావాలి, బయటకు వెళ్ళిపోవడం. గ్రీన్ టీ తయారు చేస్తున్నాను. నిమ్మకాయ పిండుకుని తేనె పోసుకుని ఇప్పుడు మన గ్రీన్ టీని కూడా దీంట్లో వేసుకుందాం. కలిపేసుకుని ఇంకోండి గ్రీన్ టీ. ఇప్పుడు తాగడమే. అంటే ఉదయాన్నే గ్రీన్ టీ తాగటం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా చాలా తగ్గుతుంది. దీంట్లో మనకి పాలు గట్ట ఏమి ఉండదు కదా. ఇలాగ ఉదయాన్నే గ్రీన్ టీ తాగండి, చాలా మంచిది కూడా, ఆరోగ్యానికి కూడా.
ఎంబ్రాయిడరీ వర్క్ చేయించానండి. ఇంకో కట్ వర్క్ నేను చేయించింది. వర్క్ చాలా బాగుంది. గోల్డ్ మనకు సిల్వర్ కూడా వచ్చింది. ఇదిగో ఇది గోల్డ్ వర్క్, సిల్వర్. ఇదిగో మనకి హ్యాండ్స్కి, ఈ రెండు కూడా హ్యాండ్స్కి. ఇదేమో ఎదర పార్ట్ కట్ వర్క్లోని. దీన్ని ఇప్పుడు కుట్టాలి.
ఇదిగోండి కట్ వర్క్ మనకి ఇలా చేయించాను నేను బ్లౌజు. ఇదిగో చూసారు కదా, మీ క్లాత్ కూడా చూపించాను నేను. ఇంకో మన చేతులకు కూడా చూడండి ఎలా వచ్చిందో. ఇదిగో చేతులకి ఎదరేమో ఎదర కూడా కట్ వర్కే. ఇదిగో ఇదిగో ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం. పొద్దున్నే లేచి అన్ని పరిసరికి వెళ్ళాలి. ఇప్పుడైతే బయలుదేరుతాం అనుకుంటున్నాం. వచ్చిన తర్వాత నేను సారీ కట్టుకుని ఎలా ఉందో అని చెప్పండి మీరు. వర్క్ గట్రా చేయించాను కదా, బ్లౌజు నేనే కుట్టుకున్నాను, వర్క్ మాత్రం బయట చేయించాను. చాలా బాగుంది ఆవిడది. ఆవిడ దగ్గర వర్క్ అన్నది చాలా బాగా చేస్తుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ. ఈసారి కూడా మీకు చూపిస్తాను డీటెయిల్ ఏంటన్నది కూడా. ఇప్పుడైతే బయటికి వెళ్దామా నడండి. అయితే వెళ్ళి వచ్చిన తర్వాత డీటెయిల్ అంతా నేను సారీ కట్టుకున్న తర్వాత. చలి కూడా చాలా గట్టిగా ఉన్నది తెలిసింది బయట. చలి మనకు మనసు ఎక్కువగా ఉంది. ఏడైపోయినా కానీ ఇంకా ఏం తెలుస్తలేదు.
ఇప్పుడు వచ్చి ఇదిగో సారీ కట్టుకుందామని ఇప్పుడు రెడీ అవుతున్నాను. ఇప్పుడు సారీ కట్టుకోవాలి చర్చికి వెళ్ళడానికి. ఇప్పుడు ఇదిగోండి సారీ ఎలా ఉంది. ఇదిగో బ్లౌజ్ కూడా మొన్న నేను కుట్టుకున్నాను అన్నాను కదా బ్లౌజు, ఇదిగోండి. ఇప్పుడు అందరికీ వంట అయింది. వంట అయిన వెంటనే వచ్చి మళ్ళీ స్నానం చేసి డ్రెస్ మార్చుకుని ఇదిగో డ్రెస్ వేసుకుని ఇప్పుడు చర్చికి మీకు గులాబీ కాసింది చూపిస్తానండి. అది కోసుకుని పెట్టుకుని వెళ్ళిపోవడమే. ఇదిగోండి మనకు ఫ్లవర్ కాసింది చక్కగానే. ఇదిగోండి ఫ్లవర్ చూసారా, మనకు పింక్ వైట్ని మనకు జనవరి 1కి నూతన సంవత్సరంలో కొత్త పువ్వు కాసింది అన్నమాట అందంగా. ఇదిగోండి ఇది మన ఇది పొల్లో పెట్టేసుకుంటుంది. అందరికీ బాయ్ అండి. ఇప్పుడు.